Kadapa జిల్లాలోని Vontimitta, Pulivendula ZPTC ఉప ఎన్నికలకు ప్రచార గడువు ఆదివారం సాయంత్రంతో ముగిసింది. ఈ నెల 12న ఎన్నికలను నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనుంది. అనంతరం ఆగస్టు 14న రిమ్స్ సమీపంలోని మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీలో కౌంటింగ్ నిర్వహించి ఫలితాలు వెల్లడించనున్నారు అధికారులు. ఈ ఎన్నికలకు బ్యాలెట్ ద్వారా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం సిద్ధమైంది. అయితే ఉప ఎన్నికల నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పులివెందులలో 15 ప్రాంతాలతో పాటు ఒంటిమిట్టలో 10 సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు గుర్తించారు. దాంతో జిల్లా వ్యాప్తంగా 13 చెక్పోస్టులను ఏర్పాటు చేశారు అధికారులు. అలాగే ప్రతి పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ మైక్రో అబ్జర్వర్లు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఒంటిమిట్టలో 650 మంది, పులివెందులలో 500 మందిపై బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. రెండు ప్రాంతాల్లో జడ్పీటీసీ ఎన్నికలకు 1400 మంది పోలీసుల గస్తీ కాయనున్నారు. ఇదిలా ఉంటే పులివెందులలో 15 పోలింగ్ కేంద్రాలు ఉండగా 10,601 మంది ఓటర్లు తమ ఓటును వినియోగించుకున్నారు. అలాగే ఒంటిమిట్టలో ఉన్న 30 పోలింగ్ కేంద్రాల్లో 24,606 మంది ఓటు వేయనున్నారు. వీరంతా బ్యాలెట్ పేపర్ మీద తమకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేసి బలపరచనున్నారు. ఈ నెల 12న పోలింగ్ కాగా 14న ఫలితాలు వెల్లడనున్నాయి. ఈ ఉప ఎన్నికలను వైసీపీ, టీడీపీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పలు ప్రాంతాల్లో వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు.